శుభోదయం. మనం రామాయణం సుందరకాండలో 31వ సర్గలో ఉన్నాం. ఆంజనేయుడు సముద్రాల ఉల్లంఘనం చేసి లంకా నగరాన్నంతటినీ కూడా ఒక్కసారి చూసి చివరకు అశోకవనంలోకి ప్రవేశించాడు. సింసుపా వృక్షం కింద అమ్మ సీతాదేవి కనిపించింది. ఆవిడిని భయపెట్టకుండా రాక్షసుడు మారు రూపులో వచ్చాడు అనేటటువంటి అనుమానం ఆవిడికి కలగకుండా ఉండటానికి ఆ చెట్టు పై భాగంలో చిన్న ఆకారంగా కూర్చుని జరిగినటువంటి రామకథ అంతటినీ కూడా ప్రస్తావిస్తూ ఆవిడని తన వైపు మరల్చుకోవడానికి ప్రయత్నిస్తున్న ఘట్టం ఈ 31వ సర్గ. ప్రతిభాశాలిగా ఉన్నటువంటి ఆంజనేయుడు రకరకాలుగా ఆలోచించి సీతాదేవి మాత్రమే శ్రద్ధగా వినేటట్టుగా ఇలా మాట్లాడుతున్నాడట. రాజా దశరథో నామ రథకుంజరవాజిమాన్ అని ప్రారంభించాడు. దశరథుడు అనేటటువంటి మహారాజు అయోధ్యానగరంలో ఇక్ష్వాకు వంశజుడై పరిపాలిస్తూ ఉన్నాడు అంటూ అక్కడ రామచంద్రుని గురించినటువంటి రెండు శ్లోకాలు చెప్పాడండి. అది వాల్మీకి దృష్టిలోనూ భారతీయ ఆధ్యాత్మిక దృష్టిలో కూడా రాముడంటే ఎలా ఉంటాడో ఒక్కసారి మన కళ్ళ ముందు కడుతోంది. తస్య పుత్రః ప్రియా శ్రేష్ఠ తారాధిప నిభాననః రామో నామ విశేషజ్ఞః శ్రేష్ఠ సర్వధనుష్మతాం. ఆ దశరథుని యొక్క కుమారుడు తస్య పుత్రః ప్రియో జ్యేష్ఠః, ఆ దశరథునకు అత్యంత ప్రియమైనవాడు, ఆయన కుమారులలో జ్యేష్ఠుడు మరియు తారాధిప నిభాననః, చంద్రుని వలె ప్రసన్నమైనటువంటి ముఖము కలవాడట. అందుకనే ఆయన్ని భక్తులందరూ కూడా రామచంద్రుడు అని పిలుస్తున్నారు. అటువంటి రామో నామ విశేషజ్ఞ, ఆయన పేరు రాముడు అనేటటువంటి ప్రసిద్ధమైనటువంటి నామంగా ఉంది. శ్రేష్ఠ సర్వధనుష్మతాం, జ్ఞానస్వరూపుడైనటువంటి ఆయన ధనుర్ధారులందరిలో కూడా అగ్రేసరుడిగా చెప్పబడుతున్నాడు అంటూనే రక్షితా స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షితా రక్షితా జీవలోకస్య ధర్మస్య చ పరంతపః.
ఆయన ఎటువంటి వాడు అంటే రక్షితా స్వస్య ధర్మస్య, ఆయన స్వధర్మాన్ని పాటించేటటువంటి వాడు. స్వధర్మే నిధనం శ్రేయః అంటోంది కదా భగవద్గీత. ఆయన రక్షితా స్వస్య ధర్మస్య, స్వధర్మాన్ని పాటించేటటువంటి వాడు. స్వజనస్య రక్షిత, ఆశ్రితులకు కల్పవృక్షంగా ఉండి తన వాళ్ళని కూడా రక్షించేటటువంటి వాడు. స్వయం తీర్ణః పరాం తారయతి అని తన యొక్క ధర్మరక్షణ తాను చేస్తూనే ఆశ్రితులందరికీ కూడా కల్పవృక్షంగా వాళ్ళని రక్షించేటటువంటి వాడు. రక్షిత జీవలోకస్య, సకల ప్రాణులకు సమస్త ధర్మాలకు కూడా సంరక్షకుడు. ధర్మస్య చ పరంతపః, అరివీర భయంకరుడు అయినటువంటి ఆ రామచంద్రమూర్తి దశరథుని యొక్క కుమారుడుగా ఉన్నాడు అంటూ ప్రారంభిస్తున్నాడు. సీతాదేవికి రామచంద్రుణ్ణి గుర్తు చేసి ఆవిడిని తన మాటల వైపు ఆకర్షించుకోవటానికి ఇంగితజ్ఞాని అయిన ఆంజనేయుడు. స్వస్తి.